Hi friends, hi. ఇప్పుడైతే నేను పత్తి తోట దగ్గరికి అయితే వచ్చా ఫ్రెండ్స్. పత్తి పంట ఇది చూడండి, మొత్తం ఇదంతా అదే పత్తి పంటే. ఈ భూములన్నీ మనకు తెలిసిన వాళ్ళే ఫ్రెండ్స్. పత్తి అయితే ఇప్పుడు జస్ట్ ఫస్ట్ దశకు ఇప్పుడు అయితే ఇరిగింది పత్తి. కాయలు అలాగే ఉన్నాయి కొన్ని. ఫస్ట్ స్టార్టింగ్ ఇప్పుడైతే పత్తి ఇరిగింది. ఆ పత్తి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, పత్తి ఇదే. నేను పూర్తిగా లాగలేదు, ఎందుకు ఇప్పుడు ఈ కొంచెం తీసుకుని ఏం చేసుకుంటా ఏం అనేసి నేను లాగలేదు. బట్ అయినా కూడా కొంచెం మీకు చూపిస్తున్నా. ఇదే పత్తి, అంతా ఇరగలేదు ఫ్రెండ్స్, తక్క తక్క అక్కడక్కడ కొంచెం కొంచెం మాత్రమే ఇరిగింది పత్తి చూడండి. ఎందుకంటే ఎండ ఎక్కువ పెట్టింది అనుకో ఆటోమేటిక్గా ఇరుగుతుంది పత్తి. ఆ కాయ అనేది పగులుతుంది అనమాట ఎండకు. ఇది చూడండి పచ్చికాయలు ఒక చెట్టుకు సుమారుగా ఉన్నాయి పచ్చికాయలు చూడండి, అన్నీ అన్నీ అట్నే ఉన్నాయి. ఇదో కింద ఫస్ట్ స్టేజ్లో ఉండే కాయలు మాత్రమే ఓపెన్ అయ్యి పత్తి అయితే వచ్చింది. ఇదో ఫ్రెండ్స్, ఇదంతా పత్తే. చుట్టూ ఉన్న మొత్తం అంతా పత్తే వేసారు ఫ్రెండ్స్. వీళ్ళంతా మనకు తెలిసిన వాళ్ళే, బట్ వీళ్ళైతే ఇంకొంచెం బాగా తెలుసు అనమాట. ఎటు చూసినా పత్తే ఉంది. ఇది ఇంకా 1 మంత్ కల్లా మొత్తం అంతా ఇరుగుతుంది పత్తి, అంటే చేతికి వస్తుంది అనమాట. చూడండి, ఈ కాయలు ఆకులు రాలిపోయినాయి, ఈ కాయలు మాత్రం అలాగే మిగిలిపోయినాయి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా పత్తి తోటను. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.